హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మొన్న బ్లౌజ్ కట్ చేశాను కదా, ఆ బ్లౌజ్ యొక్క ఇప్పుడు స్టిచ్చింగ్ అండి. నేను ఇందులో పెట్టేది నేను మీకు ఏది చూపించట్లేదు, డైరెక్ట్గా కుట్టేస్తున్నాను. అది ఎట్లా ఏమనేది మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ప్లేట్లు ఎట్లా పెడుతున్నావు అక్క అనేది నన్ను అడగండి, ఖచ్చితంగా చెప్తాను. మన యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా నేను మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా చెప్తాను. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, షేర్ అండి, లైక్ అండి. నేను ఖచ్చితంగా మీకు కొలతలతో మనకి టేప్ ఎక్కడ పట్టకుండా కూడా మీకు నేను చెప్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందని బ్యాక్ సైడ్ పట్టి నేను మలిచేసాను. అది ఆల్రెడీ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేసి నేను ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను, చూసేయండి. ఆల్మోస్ట్ బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది. మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు తీసుకుంటున్నాను. అన్నీ ఆల్మోస్ట్ మనం అక్కడే కటింగ్లోనే కటింగ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇక్కడ కటింగ్ అనేది ఎక్కువగా ఏది ఉండదు. మనం జాయింట్ చేసిన పార్ట్ని నేను ఖచ్చితంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసుకోకుండా మర్చిపోతే ఖచ్చితంగా అది ఊడిపోయే అవకాశం ఉంటుంది. రెండింటికి నేను జాయింట్ స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. మళ్ళీ మన సైడ్ క్రాస్ పట్టీస్ అండి, క్రాస్ పట్టీలు కూడా జాయింట్ చేస్తున్నాను. మనవి చిన్నవి చిన్న సైడు, పెద్దవి పెద్ద సైడుగా ఉండేటట్టు చూసుకోండి. ఆపోజిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా అవి అవి వెనక ముందు అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను ఎప్పుడు కూడా మన బ్లౌజ్ కుట్టడంలో మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎక్కడా కూడా స్టిచ్చింగ్ అనేది రాదండి. కాటన్ పైనే వస్తుంది, లైనింగ్ పైనే వస్తుంది. చూడండి, ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను వేసేది కాటన్ దానిపైన మళ్ళీ మడచి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఒక స్టిచ్ చేస్తున్నానండి, హాఫ్ ఇంచ్ వదిలేసి, అది స్టిఫ్గా కూర్చోడానికి. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది నేను జాయింట్ చేసేసుకుంటున్నానండి. అండ్ మేము మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ క్లాత్ రెండు కూడా నేను జాయింట్ చేసేస్తున్నాను. మేడంకి ఆటోమేటిక్గా దానికి హెమ్మింగ్ అవసరం లేదని చెప్పారు కాబట్టి నేను దాన్ని ఉల్టా చేసేసి మలిపేయడానికి నేను స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. రెండు చేతులు అతకబెట్టేసుకుంటున్నానండి. నేను కరువు అనేది దాదాపు స్టిచ్ అయిన తర్వాతే కట్ చేస్తానండి, ముందుగా కట్ చేయను. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టేయడం లేదండి, గమనించండి. నేను కాటన్ పైనే వేస్తున్నాను, కాటన్ పైనే వచ్చేటట్టు ఉండాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తే అది బయటకి మనకి కనిపిస్తుంది. దీన్ని సేమ్ యాస్టీస్ అండి, కార్నర్కే మనం గమ్ పెట్టేసి అతికేసుకుంటే సరిపోతుంది, కుట్టేం అవసరం ఉండదు. అతికేసి చేయిలతో ఇలా ఇలా అనేస్తే రఫ్ చేస్తే గమ్తో అతుక్కపోతుందండి. మన హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సేమ్ యాస్టీస్ ఇంకో ఇంకొక హ్యాండ్ కూడా నేను అలాగే గమ్ పెట్టేసి కార్నర్కి గమ్ పెట్టుకోండి, అలా పెట్టేసి నేను కట్ చేస్తున్నాను. చూసేయండి, అతకబెట్టి కట్ చేసేస్తాను. లాస్ట్ క్లాత్ అనేది మనకి ఎంత క్లాత్ అవసరం అంతే క్లాత్ తీసేసుకొని మిగతా మనకు ఎక్కువగా ఉన్న క్లాత్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. మనకి టూ హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయాయండి. ఆల్మోస్ట్ ఇది ఓన్లీ ఇలా కటింగ్ చేసుకుంటే మీరు పదిహేను ఇరవై నిమిషాల్లో బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ముందటి భాగాలండి, ముందటి భాగాల ప్లేట్లు ఎలా పెడుతున్నా అనేది మీరు నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఎక్కడ టేప్ లేకుండానే ఓన్లీ చేత్తో మాత్రం ఆ మీకు ఆ ప్లేట్స్ అనేటివి కూడా నేను చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు రెండు కూడా ఒకేసారి పెడుతున్నానండి, ఒకటి ఒకటి పెట్టట్లేదు, రెండు కూడా ఒకేసారి జాయిన్ చేస్తున్నాను. ప్లేట్లు అనేవి ఒకేసారి పెట్టేసుకుంటున్నాను. మనము ఊరికే ఊరికే మనం కత్తెర పట్టి కట్ చేయడం కన్నా మనము ఒకేసారి అన్నీ పెట్టేసుకొని ఈజీగా కట్ చేసుకుంటే బెటర్ అండి. ఓకే అండి, బ్యాక్ సైడ్ అయిపోయింది, ఫ్రంట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో ముందర. ఇప్పుడు మనం క్రాస్ పట్టి అండి ముందు భాగానికి జాయింట్ చేసేసుకుంటున్నాను. క్రాస్ పట్టీని ముందు మెయిన్ నుంచి స్టార్ట్ చేయాలండి. మెయిన్ స్టార్ట్ చేసి లాస్ట్కి ఎంత క్లాత్ ఉంటే అది వదిలేసి మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. పై భాగాన కూడా ఒకటి వేస్తున్నాను స్టిఫ్గా ఉండడానికి. ఖచ్చితంగా స్టిఫ్గా ఉంటుందండి క్రాస్ పట్టి. ఇది మనకి ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. వేసుకుంటే మాత్రం స్టిఫ్గా ఉంటుందని నేను వేస్తానండి. ఉక్కుల పట్టి కాజా పట్టి అండి నేను పెట్టేది. ఇప్పుడు కాజా పట్టి పెట్టేస్తున్నాను చూడండి. ఇవి కూడా రెండు ఒకేసారి జాయింట్ చేసేసుకుంటున్నాను. అలా జాయింట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకు ఏది కన్ఫ్యూజన్ అనేది ఉండకుండా నీట్గా అయిపోతుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టేయట్లేదండి చూడండి, నేను కాటన్ దానిపైనే వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఉక్కుల పట్టీకి కట్ చేసేసుకొని ఉక్కుల పట్టీది లోపలికి మలిచేయాలండి. లోపలికి మలిచేస్తున్నాను. ఉక్కుల పట్టీకి కాటన్ది పైకి రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఉక్కులు పెట్టే కాజా పట్టీ అండి నేను పెడుతున్నాను. ఉక్కులు పెట్టే కాజా పట్టీ అండి. కాజా పట్టీకి నేను కాజాలు వేయట్లేదండి, మిషన్ తోటే కాజాలు వేసేస్తున్నాను. నాకు అక్కడ ఎక్కువ టైం లేదండి ఈ బ్లౌజ్కి, అందుకే మిషన్ తోటే కాజాలు వేసేసుకుంటున్నాను. అవి కూడా ఎలా వేయాలి అనేది కూడా నేను మీకు మరో వీడియోలో పెడతాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీకు దగ్గర నుండి ఇంకా చూపిస్తాను. అవి ఎలా పెట్టాలక్క కాజాలు అనేది కూడా నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఆల్మోస్ట్ అండి కాజాలు వేసుకోవడం అయిపోయింది. మనకి ఇప్పుడు జాయింటింగ్ అండి. జాయింట్ చేసేసుకుంటే బ్లౌజు వెనక భాగం ముందటి భాగాలు అయిపోతాయండి. మన జా మొత్తం అయిన తర్వాత ఉక్కుల పట్టి కాజా పట్టి చూసుకొని మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఈమె నార్మల్ పైపింగ్ పెట్టమని చెప్పిందండి. ముందు కాలంలో పెడతారు చూడండి థ్రెడ్ లేకుండా, అలా పెట్టడానికి నేను ఈ క్లాత్ తీసుకున్నానండి. థ్రెడ్ పైపింగ్ అయితే చాలా క్లాత్ అవసరం ఉంటుంది, దీంట్లో క్లాత్ లేదు కాబట్టి పెడుతున్నాను. ఒక సైడ్ హాఫ్ ఇంచుగా మలిచేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తం కుట్టు వేసేసుకున్న తర్వాత దాన్ని తీసేసి కట్ చేసుకొని ఇప్పుడు మెయిన్ మెయిన్ వెనక భాగాన్ని ముందు భాగాన్ని జాయింట్ చేస్తున్నానని. వెనక భాగం ముందు భాగం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు పెట్టేసుకొని స్ట్రేట్లోనే పెట్టేసుకోవాలండి. వి షేప్లో కానీ క్రాస్లో కానీ పెట్టుకోకండి, ఎందుకంటే ఇది చిన్న నెక్ కాబట్టి ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదులుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి చంక భాగాన కింద భాగాన ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. నార్మల్గా రాదు, ఏ కొంచాన ఉంటే మాత్రం తీసేసుకోండి. ఇప్పుడు మనము గల్లా పట్టి అండి, మనం పైపింగ్ అండి, థ్రెడ్ పైపింగ్ కాదు, నార్మల్ పైపింగ్ అండి. కుట్టేసుకొని హాఫ్ ఇంచ్ వరకు కుట్టేసుకొని తింపేసేసుకోండి. మనకి రౌండ్ దగ్గర మాత్రం ఖచ్చితంగా మనం రెండు చేతులు బట్టి ఇలా లాగితే మాత్రం ఖచ్చితంగా నీట్గా వస్తుందండి. లాస్ట్ భాగానికి వచ్చానండి. ఇప్పుడు మనకి ఎంత అవసరం ఉంటే అంత మనకి యూ కర్వ్ దగ్గర మాత్రం చిన్న చిన్న కచ్చకాలు అనేది కొట్టండి, ఎందుకంటే నీట్గా రౌండ్గా రావడానికండి. నేను కచ్చకాలు కొడుతున్నాను చూడండి, కొంచెం కొంచెంగా కొట్టండి. మనకి అది మనం వేసుకున్న థ్రెడ్ లోపలనే ఉండాలి, బయటకు వస్తే లైన్తో పాటు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ అవుతుంది. కాబట్టి మనము స్టిచ్చింగ్ లోపలే కచ్చకా వచ్చేలా చూసుకోవాలండి. నేను ఇప్పుడు దాని పక్క నుండి, మనం ఆ క్లాత్ పక్క నుండి నేను సన్నటి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను చూడండి. రౌండ్గా అటు చేయి ఇటు చేయి పట్టి ఖచ్చితంగా మలచాలండి. ఖచ్చితంగా అలా మలిచితేనే రౌండ్గా నీట్గా వస్తుందండి. అయిపోయిందండి. మనకి షోల్డర్ దగ్గర ఏ కొంచెమైనా ఎక్కువ క్లాత్ ఉంటే దాన్ని సర్చ్ చూసేసుకొని పెట్టేసుకొని, నేను ఎక్కడా టేప్ వాడట్లేదండి, మీరు గమనించండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. మిడిల్లో మనం ఒక కచ్చక పెట్టుకుంటాం కదండి, దాని నుంచి షోల్డర్ పార్ట్ నుంచి మనము ఇటు భాగానికి అటు భాగానికి చేతులు అనేవి జాయింట్ చేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తుంది. మనము ఎక్కడో అక్కడి నుంచి స్టార్ట్ చేసినా ఆ కొన నుంచి ఈ కొన నుంచి చేసినా కూడా మనకి దాదాపు అదే అటు ఇటుగా అవుతుంది. కాబట్టి మనం మిడిల్లో నుంచి స్టార్ట్ చేస్తే అది కరెక్ట్గా వస్తుందండి. మనం డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి, సింగిల్ స్టిచ్ అయితే వేయకూడదు హ్యాండ్స్కి కూడాను. నేను డబల్ స్టిచ్ వేసేస్తున్నానండి. అయిపోయిన తర్వాత మనం ఖచ్చితంగా వెనక భాగం నుండేనండి, మన నడుము భాగం నుంచే స్టిచ్ అనేది వేయాలి. రెండు జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ నుంచి వేస్తే ఎగుడు దిగుడుగా కింద వరకు వచ్చేస్తుంది. ఏదైనా ఎగుడు దిగుడు ఉంటే సంక భాగాన మనం సరి చేసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నడుము నుంచే మనం స్టార్ట్ చేయాలండి స్టిచ్చింగ్ అనేది. దాదాపు నేను నార్మల్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటానండి. తర్వాత మన బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ని పట్టుకొని నేను మళ్ళీ స్టిచ్ అనేది వేసేసుకుంటాను. ఇప్పుడు నేను వెనక భాగం నుంచి ఇంకో భాగానికి నేను జాయింట్ చేసేస్తున్నానండి. తర్వాత నేను బ్లౌజ్ యొక్క కొలతని పట్టుకొని చూస్తానండి. నడుము దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటాను నేను. ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ జాయింట్ చేసి చూసేసుకుంటాను. నడుము కొంచెం ఎక్కువగానే ఉంది, ఖచ్చితంగా నడుము దగ్గర వేయాల్సిందే. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఎంత అవసరమో అంత వేసేసుకుంటున్నానండి. ఫుల్ హ్యాండ్స్ కాబట్టి మిడిల్లో కూడా ఒకసారి పట్టేసి చూస్తే కరెక్ట్గా వస్తుంది. షార్ట్కి ఏం అవసరం ఉండదండి. మనకి ఎప్పుడు అమూల్ దగ్గర పట్టి చూసుకోండి, అక్కడ ఎంత అయితే ఉంటుందో అంత పెట్టేసుకొని డైరెక్ట్ మనకి నడుము వరకు వేసేసుకొని లాస్ట్ అది పర్ఫెక్ట్గా వచ్చిందనుకుంటే మళ్ళీ ఒక రెండు మూడు స్టిచ్చెస్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా ఉంది. మొత్తం అన్ని స్టిచ్చింగ్స్ అయితే వేసేసానండి. బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి ఫినిషింగ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.